యేసయ్య చెప్పిన ఒక ఉపమానంలో ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు వచ్చి తన తండ్రిని అడిగాడు, ఏమని? తండ్రి నాకు రొట్టె నిమ్మని. ఏమడిగాడు? రొట్టె నిమ్మని అడిగాడు. తనకున్న ఏకైక కుమారుడు తన తండ్రికి వచ్చి రొట్టెని అడిగాడు. తండ్రి రాతినిస్తాడా? చెప్పండి, రాతినిస్తాడా? కుమారుడు వచ్చి తండ్రిని శాపను అడిగాడు. తండ్రి పామునిస్తాడా? ఇవ్వడు. కుమారుడు రొట్టెను అడిగితే తండ్రి రాతినివ్వడు. కుమారుడు చేపను అడిగితే తండ్రి పామునివ్వడు. తండ్రి చెడ్డవాడై ఉండి కూడా, తండ్రి చెడ్డవాడై ఉండి కూడా, తండ్రి చెడ్డవాడై ఉండి కూడా తన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటాడు. అవునా కాదా? తన పిల్లలకు ఏ తండ్రి అయినా మంచి ఈవులను ఇవ్వాలనుకుంటాడు. తండ్రి తన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటాడు. తండ్రి చెడ్డవాడై ఉండి తన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటాడు. ఆ తండ్రి తన కుమారుడు రొట్టెను అడిగితే రాతినివ్వడు, చేపను అడిగితే పామును ఇవ్వడు. అంతకంటే శ్రేష్టమైన ఈవులే ఇస్తాడు. యేసయ్య అంటారు, లోక సంబంధమైన తండ్రులు తమ కుమారుడు రొట్టెను అడిగితే రాతినివ్వడుగా, లోక సంబంధమైన తండ్రి తన కుమారుడు చేపను అడిగితే పామునివ్వడుగా. లోక సంబంధమైన తండ్రులే చెడ్డవారై ఉండి తన పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి, మీ పరలోకపు తండ్రి తన్ను అడుగు వారికి, ఎవరికి చెప్పండి? తన్ను అడుగు వారికి అంతకంటే శ్రేష్టమైన మంచి ఈవులను ఇస్తాడు. ఆమేన్ చెప్పండి. మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలనుకుంటారు. మీ పిల్లలు రొట్టె అడిగితే మీరు రాతినివ్వరుగా, మీ పిల్లలు చేపను అడిగితే మీ పిల్లలకి పామునివ్వరుగా. మరి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈయనెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి మీకు రొట్టెని అడిగితే మీరు రొట్టెని అడిగితే రాతినిస్తాడా?
మీరు చేపను అడిగితే ఆయన పామునిస్తాడా? అంతకంటే శ్రేష్టమైన వాటిని ఇవ్వగలిగిన దేవుడు మన దేవుడు. చెప్పండి హల్లెలూయా. అంటే నీవు అడిగిన దానికంటే అడిగిన దానికంటే శ్రేష్టమైన దాన్ని ఇవ్వగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. కానీ నువ్వు అడగాలి, చేతులొత్తి ఆయన మీద ఆధారపడి అడగాలి. నా పట్ల ఈ కార్యం చేయ్యా అని అడగాలి. నన్ను స్థితికి తేయ్యా అని అడగండి. ఇది నీకు సాధ్యమయ్యా అని అడగండి. ఇది నీ వలన అవుతుంది ప్రభు అని అడగండి. ఈ స్థితి నుండి విమోచించగలిగిన వాడు నీవు అని అడగండి. ఇప్పుడు కుమారుడు వచ్చి తండ్రిని ఏమడిగాడు? రొట్టెని అడిగాడు. తండ్రి రాతిని వల్ల రొట్టెని ఇచ్చాడు. లోక సంబంధమైన తండ్రులు, డాడీ ఆకలేస్తుందని నీ కొడుకు నీ దగ్గరకు వచ్చాడు. కొడుకు రొట్టెని అడిగాడు, నువ్వు రొట్టెని ఇచ్చావు. చేపను అడిగాడు, చేపనిచ్చావు, పామునివ్వలా. కానీ ప్రభు అంటాడు, మీ పరలోకపు తండ్రి అంతకంటే నువ్వు అడిగిన దానికంటే మంచి శ్రేష్టమైన వాటిని ఇస్తాడు. ఇది ఆయనకి సాధ్యం. శ్రేష్టమైన ఈవులను ఇస్తాడు. ఎవరికి? అడుగువారికి. మరలా చెప్పండి, శ్రేష్టమైన ఈవులను ఇస్తాడు. ఎవరికి? అందరూ చెప్పండి, శ్రేష్టమైన ఈవులను ఇస్తాడు. ఎవరికి? మరలా చెప్తున్నా, మీ హృదయంలోకి వెళ్ళాలి ఈ మాట. శ్రేష్టమైన ఈవులనిచ్చును ఎవరికి? అందుకే నా దిన ప్రారంభంలోనే ఆ రోజుకి ఏమేమి అవసరమో తండ్రిని అడుగుతా నేను. ఆ దిన ముగింపులో వాటన్నిటి ఇచ్చిన దేవుణ్ణి నేను స్తుతిస్తా. అడగాలి, ఆ దినానికి నీకేది అవసరం, ఎంత కృప అవసరం, ఆ దినమునకు నీకు ఏది అవసరం. Depend upon Christ. ఆయన మీద ఆనుకోండి, ఆయన మీద ఆధారపడండి, ఆయన అడగండి. అడుగు వారికి ఎంతో శ్రేష్టమైన మంచి ఈవులను ఇస్తాడు, మంచి ఈవులను ఇస్తాడు. మనం చెడ్డవారై ఉండి మన పిల్లలకు మంచి ఇస్తాం కదండి, కాదా? ఏ తల్లి తండ్రి అన్నా తన బిడ్డలకు చెడ్డ ఇస్తారా? ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరి ఉన్నారా? తన పిల్లలకు తాము చెడ్డవారై ఉండి తమ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా, మనమే చెడ్డోళమై ఉండి మన పిల్లలకు మంచి ఇవ్వాలనుకుంటాం. మనం చిరిగిపోయిన బట్ట కట్టుకున్న మంచి బట్ట కట్టుకోవాలనుకున్నాం. మనం తక్కువ స్థాయిలో ఉండాలనుకున్నాం, వాళ్ళు మంచి స్థాయిలో ఉండాలనుకుంటాం. మనం ఎవరికైనా చేయి జాపినా వాళ్ళు చేయి జాపకూడదు అనుకుంటాం. మనం చెడ్డవారమై ఉండి మన పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉన్నాం. ప్రభు అంటాడు, నన్ను అడిగితే అంతకంటే శ్రేష్టమైన ఈవులను నేను మీకు ఇస్తాను. ఆమేన్. శ్రేష్టమైన ఈవి అది మనుషుల యొద్ద దొరికేది కాదు.
మనుషుల యొద్ద దొరకనిది దేవుడిస్తాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనం చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనం.
శ్రేష్టమైన ప్రతి ఈవియు,
శ్రేష్టమైన ప్రతి ఈవి.
సంపూర్ణమైన ప్రతి వరమును
హలో, మీ అమ్మ ఇవ్వలేదు, మీ నాన్న ఇవ్వలేడు, మీ అత్తమామలు ఇవ్వలేరు, నీ ఉద్యోగం ఇవ్వలేదు, నీ చదువు ఇవ్వలేదు. గుర్తుంచుకో, శ్రేష్టమైన ఈవి నీ బిడ్డలకు నువ్వు ఇవ్వలేవు. ఒకవేళ చదువు ఇవ్వగలవేమో, నాలుగు ఎకరాల భూమి ఇవ్వగలవేమో, నాలుగు కోట్లు ఇవ్వగలవేమో, నలభై లక్షల కాసులు బంగారం ఇవ్వగలవేమో, కానీ శ్రేష్టమైన వాటిని నువ్వు బిడ్డలకు ఇవ్వలేవు. నీకైనా నీ పిల్లలకైనా శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడుకు తండ్రి యొద్ద నుండి వస్తాయి.
సం
శ్రేష్టమైన ప్రతి ఈవి. ప్రభా, ఇది నా బిడ్డలకు నేను ఇవ్వలేకపోయాను, అంతకంటే శ్రేష్టమైన ఈవి మీరు ఇవ్వగలరు. నా బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వలేకపోయాను, దానికంటే శ్రేష్టమైన ఈవి మీరు ఇస్తారు. నా పిల్లలకు ఆస్తులు ఇవ్వలేకపోయాను, అంతకంటే శ్రేష్టమైన ఈవి మీరు ఇవ్వగలరు. శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరము, ప్రతి వరం అన్న చోట గిఫ్ట్ అని ఉంది. ప్రతి బహుమానం పర సంబంధమైనదై జ్యోతిర్మయుడకు దేవుని యొద్ద నుండి వస్తుంది. హల్లెలూయా. నీ అవసరం ఉన్నప్పుడు అడగటంలో తప్పులేదు. నీ భర్త మార్పు కావాలి, అవసరం అది. నీ బిడ్డలు లోకంలో కలిసిపోతున్నారు, కలవకుండా ఉండాలి, అది నీ అవసరత. నీ భర్త ప్రార్థనలు ఎదగాలి, అది నీ అవసరత. ఇంట్లో తెలుసో తెలియకో బుద్ధి తక్కువై దేవుని మాట వెనక అప్పులు చేసావు, తీర్చబడాలి, అది నీ అవసరత. ఓ తల్లిగా ఓ తండ్రిగా నీ బిడ్డలు స్థిరపరచబడాలనుకోవటం అది నీ అవసరత, తప్పులేదు. అలాంటి వాటిని అడగటం, కోరికలు అడగకూడదు. అది ఎత్తు ఉండాలి, ఎంత ఎత్తు, ఆడికి ఆ ఇల్లు ఇచ్చావు నాకెందుకు, ఆడికి ఆ ఫ్రిడ్జ్ ఇచ్చావు నాకెందుకు, ఆడికి బంగారు నీకెందుకు ఇయ్యాలరా అంటాడు ఆయన. ఈడు ఇటు ప్రార్థన చేస్తే నీ అవసరత కొలది ప్రార్థించు, అడుగు వారికి అడుగు వారికి ఎంతో శ్రేష్టమైన శ్రేష్టమైన ఈవులనిస్తాడు. స్తోత్రం. రొట్టెని అడిగితే రొట్టిస్తాడు తండ్రి, చేపను అడిగితే చేపిస్తాడు తండ్రి. లోక సంబంధమైన తండ్రి చెడ్డవాడయ్యుండి తన పిల్లలకు రొట్టెని అడిగితే రొట్టిస్తాడు, చేపను అడిగితే చేపనిస్తాడు. కానీ మన పరలోకపు తండ్రి మనం అడుగు వాటి కంటెను ఆ శ్రేష్టమైన ఈవిని, సంపూర్ణమైన వరమును ఆ పరసంబంధమైనదే జ్యోతిర్మయుడు యొక్క తండ్రి యొద్ద నుండి మనకు అనుగ్రహిస్తాడు. స్తోత్రం చెప్పండి. శ్రేష్టమైనవి కావాలనుకుంటే దేవుణ్ణి అడగండి. ఎల్కానాకి పిల్లలు పుట్టారు. క్షమించండి, ఎల్కానాకు ఇద్దరు భార్యలు. ఎల్కానాకు ఇద్దరు భార్యలు, ఒకటి పెనిన్నా, ఒకటి అన్న. పెనిన్నకు పిల్లలు పుట్టారు, అన్నకు పిల్లలు పుట్టారు, అన్నకు పిల్లలు పుట్టారు. అన్న ఏమో దేవునిని అడిగి పొందుకుంది, పెనిన్నా ఏమో శరీర సంపర్కం చేత పొందుకుంది. పెనిన్నా పిల్లల్లో ఒక్కడికి ఎవరో చరిత్ర లేదు. ఇద్దరు ఎల్కానా భార్యలే. పెనిన్నకు పిల్లలు పుట్టారు, కానీ పెనిన్నా పిల్లల చరిత్ర బైబిల్లో లేదు. కానీ అన్న దేవుని అడిగి ఒక కుమారుణ్ణి ఇమ్మని అడిగింది దేవుణ్ణి. మనమైతే అట్ట అడగతాం, తప్పు అంటాం. నా కుమారుణ్ణి ఇమ్మని అడిగింది. ఎందుకని? వారసత్వాన్ని నిలబెట్టాకయ్యా కాదు, నా ఇంటి పేరు నిలబెట్టాకయ్యా కాదు, నా తర్వాత ఆస్తిని కాపాడ కాదు. కుమారుని ఎందుకు అడిగింది తెలుసా? నీవు నాకు కుమారుని ఇస్తే మరలా తిరిగి ఆ కుమారుణ్ణి యాజకత్వానికి నీ సన్నిధిలో ఇచ్చేస్తా. నాకు ఇస్తే నీకు ఇచ్చేస్తా, నాకు ఇచ్చే నీకు ఇచ్చేస్తా. పెంచి పెద్దోడిని చేసి గొప్పోని చేసి మళ్ళీ నీ స్థితిలో పెట్టేస్తాను, అంతే. నీ చేతిలో పెడతా, నీ పని కొరకు వాడతా అని అడిగిందండి. అన్న అడిగి బిడ్డని సంపాదించుకుంది. అన్న బిడ్డ ప్రవక్త. నీ బిడ్డల కొరకు నువ్వు అడిగితే నీ బిడ్డల్లో నువ్వు ప్రవక్తను చూస్తావు. అడగండి, అడగండి, అడగండి. నా బిడ్డల విషయమై నువ్వు నువ్వేం కోరుకుంటున్నావు? ప్రవక్తలు కావాలనుకుంటావు, గాలితనం నేర్పిస్తావు. ఎటు కుదిరింది కథ? నువ్వు అడుగుతావు, దేన్ని అడుగుతావు అదే చెయ్యి. నువ్వు ప్రవక్త కావాలని అనుకున్నప్పుడు వారి కొరకు పోటుపడు, దేవుణ్ణి అడుగు, ప్రార్థించు, వారిని పెంచాల్సిన రీతిలో పెంచు. నువ్వు అడిగేది ఒకటి, నువ్వు చేసేది ఒకటి అయితే దేవుడికి చేయడు. నువ్వు దేన్ని అడుగుతావో దాన్ని వెతుకు.
ఒక దైవ సేవకుని చేయాలనుకుంది అన్న, అలాగే చేసిందండి. గొప్ప ప్రవక్త అయిపోయాడు. దాను మొదలుకొని Beyershebha వరకు అతని వంటి వాళ్ళు అడిగి పొందుకుందండి. దేవుణ్ణి అడగండి, పొందుకుంటారు. నా బిడ్డల్లో ఒకడు నీ ప్రవక్త అవ్వాలి, ఒకడు యాజకుడు అవ్వాలి, నీ మందిరంలో పరిచారకుడు అవ్వాలి. దేవుణ్ణి అడగండి. నీ మహిమ కొరకు వాడబడాలి. నువ్వు స్వార్థం లేకుండా దేవుని మహిమ కొరకు ఏది అడిగినా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఎలాంటిది? శ్రేష్టమైన ఈవులను అనుగ్రహిస్తాడు. స్తోత్రం చెప్పండి. అందరికి ఇచ్చిన బిడ్డలను నీకెవడు, నీకు ప్రత్యేకమైన బిడ్డలు ఇస్తాడు. అందరికి చేసింది నీకు చేయడు, నీకు ప్రత్యేకమైనది చేస్తాడు. శ్రేష్టమైన ఈవులు ఇస్తాడు. నువ్వు అడుగు, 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 ప్రతి వానికి ఇవ్వడానికి. పరలోకపు తండ్రిని అడుగు వారికి మరి ఎంతో శ్రేష్టమైన ఈవులను ఇస్తాడు. మీరు అడుగునందున మీకేమీ దొరకదు. మరి ఆయన అడుగుతారా? ఆయన అడిగితే మీరు పొందుకుంటారు.